So hi guys, welcome to our YouTube channel. OG movie trailer ఎక్కడ అని చాలా మంది అయితే మాట్లాడేసుకుంటున్నారని చెప్పొచ్చు. అసలుకి డివివి వాళ్ళు ఎందుకు ఇలా పెద్ద మోసం చేసిరు, దాని గురించి అయితే మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, అలానే OG movie business. నిజం చెప్తున్నా భయ్యా, OG movie ఏ లెవెల్లో జరిగిందంటే బిజినెస్ మత్తిపోతుందని చెప్పొచ్చు. చాలా అంటే చాలా ఎక్కువ అయితే జరుపుకుందని చెప్పొచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే మినిమం 600 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయాలి. షేర్ వచ్చేసరికి 300 కోట్ల. ఏరియా వైజ్ అయితే మాట్లాడేసుకుందాం. అలానే నిన్న వచ్చేసరికి హైదరాబాద్లో, మన ఇండియాలో వచ్చేసరికి బుకింగ్స్ అయితే ఓపెన్ చేసిరో, అలా ఓపెన్ చేసిరో లేరో మొత్తం టికెట్స్ అయితే అమ్ముడిపోయిందని చెప్పొచ్చు. అది OG cinema మీద ఉన్న క్రేజ్ అని చెప్పొచ్చు. సో అన్ని అప్డేట్స్ అయితే మాట్లాడేసుకుందాం. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేసుకోండి. సో ముందుగా వచ్చేసరికి బిజినెస్ గురించి అయితే మనమైతే డీటెయిల్గా అయితే చూద్దాం. ముందుగా ఈ సినిమా వచ్చేసరికి సెప్టెంబర్ 25th అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పొచ్చు. థియేటికల్గా, శాటిలైట్గా, ఓటీటీ రైట్గా మొత్తానికి 325 కోట్లకైతే అమ్ముడుపోయింది అని మనకైతే గూగుల్ అయితే చూపిస్తుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే వరల్డ్ వైడ్గా 300 కోట్ల షేర్, 600 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేయాలి. ఇది మన pawankalyan గారి కెరియర్లో హైయెస్ట్ బిజినెస్ జరుపుకున్న సినిమా OG. Highest collect చేయాల్సిన సినిమా కూడా OG సినిమాతో అని చెప్పొచ్చు. సో చూడాలి ఎలాంటి రికార్డ్ని తిరగ రాస్తారో మన pawankalyan గారు సెప్టెంబర్ 25th నుంచి. సో దసరా కూడా ఉంది, కుమ్మేయచ్చు, హిట్ టాక్ రావాలి, బాక్స్ ఆఫీస్ని వణికిస్తుంది OG cinema డెఫినెట్గా, నో డౌట్. మన నైజాంలో వచ్చేసరికి 63 కోట్ల షేర్కి అయితే అమ్ముడుపోయిందని చెప్పొచ్చు. అంటే బిజినెస్ అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇంకా మన ఆంధ్ర అంటే సీడెడ్లో వచ్చేసరికి 90 కోట్ల సీడెడ్లో మొత్తానికి, సీడెడ్ కాదు సీడెడ్ ఇంకా ఆంధ్ర గుంటూరు, నెల్లూరు, కృష్ణ ఇది ఉంటుంది కదా, అక్కడ ఇంకా సీడెడ్లో మొత్తానికి 90 కోట్ల గ్రాస్. అలా మన తెలుగు స్టేట్లోనే చాలా అంటే చాలా ఎక్కువ బిజినెస్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఆఫ్టర్ పుష్ప 2 తర్వాత ఇది హైయెస్ట్. ఓటీటీ నుంచి మన నెట్ఫ్లిక్స్ అయితే తీసుకుంది 92 కోట్ల అయితే తీసుకుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసరికి 200 నుంచి 250 కోట్ల బడ్జెట్ అయితే పెట్టారు OG cinema, కానీ మన గూగుల్ అయితే చూపిస్తుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. టార్గెట్ అయితే చాలా పెద్దగానే ఉంది, కొడుతుందా లేదా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇప్పుడు బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. సారీ, కలెక్షన్ అంటే మన హైదరాబాద్లో అలా ఓపెన్ చేసిరో లేదో టికెట్స్ అలా అమ్ముడిపోయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. pawankalyan గారి క్రేజ్, మన సుజిత్ డైరెక్షన్ ఏ లెవెల్లో ఉందంటే మత్తిపోతుంది అని చెప్పొచ్చు. 2 కోట్ల గ్రాస్ అయితే అమ్ముడిపోయిందని చెప్పొచ్చు. ఫుల్గా ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా 2 మిలియన్ వచ్చేసరికి మన యుఎస్ఏ అంటే ఓవర్సీస్ నుంచి కలెక్ట్ చేసిన చెప్పొచ్చు. అక్కడ 2 మిలియన్. ఇంకా మన తెలంగాణ కావచ్చు, మన ఇండియాలో అలా బుకింగ్ చేస్తే ఓపెన్ చేయగానే 1 కోట్ల గ్రాస్ అయితే ఓపెన్ చేసిందని చెప్పొచ్చు. అంటే 1 CR అయితే కలెక్షన్ అయితే రాబట్టింది. ఇది మన OG craze అని చెప్పొచ్చు. ఇది మరి వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.